మన సాగరనగరం వైజాగ్లో సునామీ వచ్చింది. కానీ అది కేవలం పీఎం పాలెం స్టేడియంలో మాత్రమే. కోల్కతా బ్యాటర్లు వీర విహారం చేశారు. వారి ధాటికి తమ ముందు పోస్ట్ అయిన 273 పరుగుల లక్ష్యాన్ని ఛేదించడంలో ఢిల్లీ బ్యాటర్లు అద్భుతాలేం చేయలేదు. పవర్ ప్లేలోనే 4 వికెట్లు కోల్పోయారు. ఇక అంతే, మ్యాచ్ అక్కడే అయిపోయింది. చివరకు ఢిల్లీ 166 స్కోర్ చేసి 106 పరుగుల తేడాతో ఓడిపోయింది. మన రిషబ్ పంత్ వరుసగా రెండో మ్యాచ్లో 50 కొట్టడం, అది కూడా తనదైన అటాకింగ్ స్టైల్లో ఆడటం, ట్రిస్టన్ స్టబ్స్ కూడా 50 చేయడంతో ఓటమి అంతరం ఢిల్లీకి కాస్త తగ్గింది. అంతే. కేకేఆర్ బౌలర్లో వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి 3, మిచెల్ స్టార్క్ 2, సునీల్ నరైన్, రసల్ తలో వికెట్ తీశారు. కానీ అంతకుముందు కోల్కతా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దగ్గర నుంచి ఒక్కటే బాదుడు. మొదటి 2 ఓవర్లు కాస్త సైలెంట్గా ఉన్నారు. కానీ అప్పటి నుంచి నరైన్ బీభత్సం సృష్టించాడు. కుర్ర బౌలరా లేక ఎక్స్పీరియన్స్డా అని చూడలేదు. ప్రతి ఒక్కరికి బౌండరీ దారి చూపించాడు. 7 ఫోర్లు 7 సిక్స్లతో 85 స్కోర్ చేశాడు. ఇది తన అత్యధిక వ్యక్తిగత స్కోర్. మరోవైపు కుర్ర బ్యాటర్ యాంక్రిష్ రఘువంశీ 200 స్ట్రైక్ రేట్తో హాఫ్ సెంచరీ చేశాడు. ఇక చివర్లో రసల్ తన మజిల్ పవర్ చూపించాడు. రింకు సింగ్ కూడా చిన్నపాటి రచ్చ చేశాడు. రసల్ 41, రింకు 26 స్కోర్ చేశారు. మొత్తం మీద కోల్కతా 272 పరుగులు చేసి సన్ రైజర్స్ రికార్డు స్కోర్ 277కు కేవలం 5 పరుగుల దూరంలో ఆగిపోయింది. వరుసగా 3 మ్యాచ్ల్లో 3 విజయాలు సాధించడమే కాక ఇవాల్టి భారీ విజయంతో నెట్ రన్ రేట్ను అద్భుతంగా మెరుగుపరుచుకున్న కోల్కతా పాయింట్స్ టేబుల్లో టాప్కు దూసుకెళ్లింది.